జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న ఆలయంలో శనివారం భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు కొండకు చేరుకొని కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించాక స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. కొండగట్టు నూతన ఈవోగా వరంగల్ డిప్యూటీ కమిషనర్ శ్రీకాంతరావు బాధ్యతలు చేపట్టారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఈవోతో పాటు ఏఈఓ అంజయ్య, అధికారులు ఉమామహేశ్వరరావు, హరిహరనాథ్, అశోక్, ఉపాధ్యాయులు చంద్రశేఖర్, సునీల్, చంద్రశేఖర్, చంద్రమౌళి సిబ్బంది అందుబాటులో ఉండి సేవలందించారు.
భలే పెరిగిన లేరు మంది చెప్పలే.
పిల్లలు ఉన్నారని కూడా చూస్తలేరు.
పోతే అయిపోతుంది కదా.